అనంతపురం జిల్లాలో గంజాయి ముఠా అరెస్ట్. అనంతపురంలో పది మంది గంజాయి ముఠా అరెస్ట్. నాలుగు కిలోలకు పైగా గంజాయి స్వాధీనం. గంజాయి పీల్చి ఇంట్లో దొరకకుండా ఉండేందుకు వాడే మౌత్ ఫ్రెషనర్, ఐ డ్రాప్స్, ఖాళీ ఓసీలు స్వాధీనం. మహారాష్ట్ర షోలాపూర్ నుంచి తక్కువ ధరకు గంజాయి దిగుమతి. కాలేజ్ విద్యార్థులే టార్గెట్గా గంజాయి బ్యాచ్ విక్రయాలు.
స్మెల్ చూస్తున్నారు అంతా.
గత కొన్ని రోజులుగా ఒక ఇద్దరు మెయిన్ అక్యూజ్ మీద మనము వర్కౌట్ చేసినప్పుడు బీకేఎస్ మండలానికి చెందిన వాళ్ళతో మాకు అనంతపూర్ జిల్లాలో మేజర్లీ అనంతపూర్ టౌన్ వరకు దాదాపు ఒక పది మంది ఇంపార్టెంట్గా మాకు స్మగ్లర్స్ అండ్ ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కింద మాకు దొరికారు. సో వాళ్ళ పొసెషన్ నుంచి మనము నాలుగు కిలోలు గాంజా సీజ్ చేయడం జరిగింది. Basically four point two seven zero grams, four kgs and two seventy grams ganja and పది సెల్ ఫోన్స్ కూడా మనము వాళ్ళ పొసెషన్ నుంచి సీజ్ చేశాము. సో వీళ్ళు ఇంపార్టెంట్గా సోర్స్ అది మనము చూసినట్టయితే వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర నుంచి అక్కడికి వెళ్ళి ఒక కిలోకి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఇచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి వీళ్ళు ఎవ్రీ సిక్స్ గ్రామ్స్కి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కింద ఇక్కడ అమ్మడం జరిగింది. అంటే దాదాపు ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్కి కొంటే ఇక్కడ ఎయిటీ ఎయిటీ ఫైవ్ థౌజండ్ రేట్కి ఇక్కడ అమ్మడం జరిగింది. సో దీంట్లో మనం ఇంపార్టెంట్గా చూస్తే సో ఇది one of the consuming devices. దీంట్లో ఈ గాంజా ఇక్కడ పెట్టేసి కాల్చి వాటర్ అది ఫిల్ చేసి దీన్ని ఇలాగ లాగడం జరుగుతుంది. అండ్ ఇది కాకుండా ఈ సెల్లర్స్తోనే మనకు ఇవి దొరుకుతున్నాయి. ఈ సార్ ఓసీస్ అని అంటారు. సో సో ఇది ఎంటీ దొరుకుతుంది ఇలాగా. సో ఎంటీ లోపల గాంజాని ఫిల్ చేసి, సో ఇలాగ ఫిల్ చేయడం జరుగుతుంది. ఫిల్ చేసి మళ్ళీ ఫిల్ అయిన తర్వాత ఫ్రంట్లో ఇలా రోల్ చేసి సో దాన్ని బర్న్ చేసి తాగుతున్నారు. సో ఇట్లాంటివి కూడా వాళ్ళ పొసెషన్ నుంచి మాకు దొరికింది. ఇది కాకుండా ఇంట్లో పేరెంట్స్కి కానీ ఫ్యామిలీకి కానీ తెలియకూడదని గాంజా తాగినప్పుడు కళ్ళు ఎర్రగవుతాయి కాబట్టి ఈ డ్రాప్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. సో ఈ డ్రాప్స్ వాడినట్టయితే మీకు కళ్ళు ఎర్రగా కాకుండా నార్మల్గా అలాగే వైట్గా ఉంటాయి. సో ఇంట్లో కూడా మిమ్మల్ని కనిపెట్టుకోలేరని ఈ డ్రాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మాకు మౌత్ ఫ్రెషనర్ స్ప్రే కూడా వాళ్ళ పొసెషన్ నుంచి మనము కొన్ని సీజ్ చేయడం జరిగింది. సో తాగిన తర్వాత స్మెల్ రాకూడదు అనే అనే కాన్సెప్ట్తో అది కూడా వాళ్ళకి ఈ సెల్లర్స్ ఎవరున్నారు, మాకు దొరికిన మెయిన్ టెన్ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు వీళ్ళే, దాన్ని కూడా దీంతో పాటు along with ganja complete package ఇస్తున్నారు. సో దాన్ని తాగడానికి కావాల్సినది, దా తాగిన తర్వాత బయట వాళ్ళకి తెలియకుండా మనం ఎలాగా ఉండాలి దానికి సంబంధించింది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పది మందిని మనము వీళ్ళందరూ కూడా only distributors, sellers or smugglers. ఇది కాకుండా ఆల్రెడీ ఒక eight members eight nine members మనము పిల్లలు కాలేజ్లో ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళని ఆల్రెడీ వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు వాళ్ళని ఆల్రెడీ పిలిచి కౌన్సిలింగ్ చేసి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చి పంపించడం జరిగింది. Just because.